హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అంతా? ఈరోజైతే దొండకాయ పచ్చడి. దొండకాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, తర్వాత వచ్చేసి తెల్లగడ్డ, పల్లీలు. చూడండి, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, చింతపండు వచ్చేసి పల్లీలు, దొండకాయలు, తెల్లగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసేసినాను. చింతపండు, ఇవన్నీ బాగా వేగనివ్వాలి. పచ్చివాసన రాకుండా పచ్చిమిర్చి బాగా వేగాలి. టమాటాలు, తర్వాత దొండకాయలు ఇవన్నీ బాగా వేగితేనే పచ్చడి రుచిగా ఉంటుంది. మనం పచ్చి పచ్చిగా ఉంటే ఏమంత బాగోదు. బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం అన్నీ తీసుకొని మిక్సీ చేసుకోవాలి. వేగిపోయింది. ఇంకా మిక్సీ ఆడియాలి. పల్లీలు, ఉప్పు మిక్సీ ఆడియాలన్నీ వేసుకొని రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు. పచ్చడి మిక్స్ చేసేసినాను. కొంచెం అట్లా అనుకొని ఆ వాటర్ వేసుకోండి, బాగుంటుంది. తర్వాత కావాలంటే పెట్టుకోండి, లేకపోతే అట్లనే తినొచ్చు, బాగుంటుంది దొండకాయ పచ్చడి. నేనైతే పచ్చడికి తర్వాత అయితే పెట్టలేదు, బాగుంది. ఎందుకు ఊరికి అనవసరంగానే నేను పెట్టలేదు. పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి, బాగుంటుంది. వేడి వేడి అన్నం లేకి తర్వాత ఉన్నా బాగుంటుంది, లేకున్నా బాగుంటుంది. నేనైతే పెట్టడం లేదు, నాకు ఇట్లే బాగుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.